Hello guys, welcome back to my channel Rajithamusku_vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఉండ్రాళ్ళు అయితే అయిపోయినాయి. ఇప్పుడు పాయసంకి అయితే పిండి విసుకు పెట్టుకున్నా. మా బావ అయితే ఇప్పుడు పూజ చేస్తుండు. సాయంత్రం పూజ కాదు, పొద్దున ఇంట్లో పూజ అయితే చేస్తుండు. ఇంకా గణేషుని కూడా తేలేదు.
పిండితో ఏం పాయసం? పిండితో ఏం పాయసం?
పిండితోటి దేవునికి ఇష్టమైన పాయసం ఉండ్రాళ్ళు
ఇదేంటి దేంతో చేస్తారు?
పిండితోటి, వరిపిండి.
ఏం పిండి అది? చేయమంటావా?
అవును, ఎప్పుడు డాడీ?
చెయ్యాలి, ఆగు, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, పిండి పెట్టుకొని చెయ్యాలి.
పెట్టాడు మాట్లాడదు.
వేద్దాం ఆగు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కడుపు అయితే ఊదిస్తున్నా. మా బావ అయితే లోపల పూజ చేస్తుండు. ఇంకా పని చాలా ఉంది, బట్ మస్తు వర్షం పడుతుంది. వర్షంలో ఏం చేయాలి, ఏ పని తోస్తలేదు. సో కడప ఊదిచ్చేటప్పుడు బయట నుంచి కాదు, లోపల నుంచి ఊదియాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి.
అప్పుడు నువ్వు బయట నుంచి
తీసుకోరా రే.
సున్నా.
జర్రా చిన్న.
కూడా తీసుకో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాయసంకి ఇవైతే చేస్తున్నాం. ఉండ్రాళ్ళు అయితే ఉడుకుతున్నాయి. మా బావ అయితే ఆకు తెంపుతుండు. ఇంకా మస్తు టైం ఉంది.
ఎందుకు
కూర వండాలి, తుమ్ము కూర పప్పు చేయాలా పచ్చడి చేయాలా, ఏదో ఒకటే.
తుమ్మి కూరనే తింటారు కానీ ఇక అసలు తుమ్మి కూరనే తినాలి.
ఉట్టిదా
ఇక ఉట్టే తింటారు కానీ అందరు తినలేక ఏం చేస్తారంటే పప్పులు వేసుకుంటారు, డైరెక్ట్ తినలేక పెసరపప్పులు.
ఎందుకు ఉట్టిగానే చేసుకుంటారు కొంతమంది ఫ్రై.
మరి ఫ్రై చేసుకునే తినాలి. అసలు తుమ్మి కూర అంటేనే తుమ్మి కూర అని తినాలి.
డాడీ అప్పుడప్పుడు డైరెక్ట్ తింటాడు.
పచ్చిది కూడా తింటాను నేను. తింటావా నువ్వు?
సో ఫ్రెండ్స్, నిన్న తెచ్చిన ఆకులు అయితే అన్ని కడిగినాం. ఇదంతా ఒక కట్ట.
వద్దు.
ఈ కూర వండేది కాదురా, ఇవన్నీ దేవునికి సంబంధించినవి. కానీ ఒక జామాకు, అల్లనేరడాకు, కొన్ని కొన్ని
వాన మొత్తం తగ్గిపోయింది.
దులుపు దులుపు
పేర్లు నాకు తెలియదు ఇలా.
అన్నీ పత్రం, మారేడాకు, మారేడు కొమ్మ,
ఏంద్రా దీపంలోకి సౌండ్ వస్తుంది.
శిల్పకాకు, మర్రిఊడ, ఎల్కాయ, మారేడుకాయ, శిల్పకాయ, మగజొన్న కంకి.
ఇవన్నీ కడిగినాం ఫస్ట్ అయితే. ఇవి ఆరబెట్టుకుంటున్నాం. ఇంకా వినాయకుని కాడికి పోవాలి. ఇప్పుడే వర్షం తగ్గింది.
డాడీ డాడీ దీపంలోకి
డాడీ
ఏం చేస్తుంది డాడీ? అవును, ఏం చేస్తుంది?
ఆడుకుంటున్నాము, టైంపాస్ ఆడుకుంటున్నాము.
టైం పాస్ చేస్తున్నాం.
ఏంటిరా?
నిన్ననే ఇచ్చింది.
కానీ ఫుల్ జాతర ఉన్నది ఉప్పల్లనైతే. సో మస్తు
రేట్లు ఉన్నాయి.
లాస్ట్ టైం ఇదే రేటుకు పెద్దది తీసుకున్నాం, ఇదే రేటుకు పెద్దది తీసుకున్నాం. ఇప్పుడైతే ఇంత చిన్నది వచ్చింది. చాలా రేట్లు అమ్మో, 1500. సో ఫ్రెండ్స్, ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నా నేను.
ఆకలి అయితే
మా పిల్లలకైతే మస్తు ఆకలి అవుతుందంటే, టైం అయితే 3 అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం.
గణేష్ అయితే తెచ్చినాం.
డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం. మొత్తం గణేషుని పెట్టే వరకు ఎట్లయితుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం.
ఆల్రెడీ లైటింగ్ చూస్తే చమక్ చమక్ అనుకుంటా.
పూజ సెటప్ అయితే చేసేసినాం. ఇప్పుడు ఇంట్లోనే పెట్టుకున్నాం, బయట అయితే పెట్టలేదు.
జల్దీ వాటర్ ప్రూఫ్ లైట్లు అయితే తెచ్చినాం.
సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చూడండి, పూజ వీడియో అది.
లైట్లకైతే బటన్ వచ్చింది.